Eight six four న్యూస్కి స్వాగతం. తాజా అప్డేట్స్. హిందూపురం నియోజకవర్గ కేంద్రంలోని JSC పంక్షన్ హల్ నందు హిందూపురం శాసనసభ నియోజకవర్గ అభ్యర్థి నందమూరి బాలకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కురుబుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న హిందూపురం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి బీకే పార్థసారథి, నియోజకవర్గ కురుబ కులస్తులు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eight two six four news.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, నాటి మేటి రాయలోరి తేజం నువ్వయ్యా, మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా, జన్మ బంధువంటూ నీకు జై కొట్టినావయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
అక్కడికి వెళ్ళిపోదామా? అక్కడికి వెళ్ళిపోదామా? తీసుకోపోదాం.
లేకుండా వస్తే అకేషన్ చూడరు, లొకేషన్ చూడరు, ఒంటి చేత ఊచకోత.
D J, D J, Pawan
పుస్తకాలు పెడితే బోర్డు మీద పేరు మారుతుందేమో, కానీ ఆ చరిత్ర సృష్టించిన వాడి పేరు మారదు.
కనిపించదు. ఇలా ఉంటే మీటింగ్ సరిగ్గా జరగదు. ఎంతో కష్టపడి అన్ని ఊర్ల నుండి వచ్చారు. మన హిందూపూర్ శాసనసభ్యులు అందాల అభిమానమా మీటింగ్ స్టార్ట్ కానీ అన్న మళ్ళీ తర్వాత.
నా దయచేసి సహకరించాలన్నా అన్న బుకేలు పూలాలు శాబాలు అన్నా, దయచేసి సభ అనంతరం ఉంటుంది సన్మాన పదన సభ.
ఇట్లా ముందుగా నిలబడితే వెనక ఏం కనపడదన్నా. సైడ్కి వెళ్ళండి అన్నా, సైడ్కి వెళ్ళండి, రావద్దండి ప్లీజ్, రావద్దండి. మళ్ళీ సన్మానం మళ్ళీ చేస్తాం. కనకదాసుని గుర్తొస్తున్నారంటే ఈ కురుమ సభ ఎలా ఉందంటే ఈరోజు ఎక్కడా లేదు. జూన్ నాలుగో తారీఖు కాదు, ఈ రోజే మన లెజెండ్ బాలకృష్ణ గారి అత్యధిక మెజారిటీ గెలుపు జరుగుతుంది. హిందూ గారికి మన కురుమ కులస్తుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మీ ఉత్సాహం చూస్తుంటే మనకి ఎలక్షన్ అవసరమా? ఇప్పటికే వైఎస్ఆర్ గుండెల్లో రైలు పరిగెత్తుతూ ఉంటుంది. ఇంతటి ఆదర అభిమానాలు మన కురుమ కులస్తులు ఇస్తున్నటువంటి మన తెలుగుదేశం పార్టీకి చూస్తున్నాం. మా దయచేసి కాకుండా మా కొంతసేపు ఎనలేని తెలుగుదేశం పార్టీలో సేవలు అందించినటువంటి మన పాపన్న గారికి, బీసీలకు ముందుకు తీసుకొచ్చిన మన కురుమ కులస్తులు ఈ రోజు ఇంత పెద్ద స్థాయికి
మనం విశ్వాసానికి మన యొక్క దీనికి గురువులు చాలా ఉంటారు. దయచేసి అందరూ భవిష్యత్తులో మనం ముందుండాలంటే, మన భవిష్యత్తు బాగుండాలంటే ఎవరు ఎన్ని కుటుంబాలు తెలియదు. తెలుగుదేశం పార్టీకి మనం అందరూ అండగా ఉండి మన భావి తరాలు మనం బాగుపరచుకోవాలంటే తెలుగుదేశం పార్టీకి మనం అండగా ఉండాలి. రేపు మనం అఖండమైన మెజార్టీ సాధించాలి. అన్నగారికి అఖండ మెజార్టీ ఇస్తే తప్ప మనం గెలిచే బహుమతి.